Hi, welcome to Dheeksha Varieties. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మరి ఈ రోజైతే మనము దసరా వచ్చేసింది కదా, ఫెస్టివల్ దగ్గరకు వస్తుంది కనుక నిన్న సరుకు అయితే వచ్చింది. మరి సరుకు ఏమొచ్చింది, అసలు ఏంటి అనేది కనిపెట్టి మీకోసం, ఏమండి కేవలం మీకోసమే ఫస్ట్ స్టాక్ ఏమొచ్చిందో చూపిద్దామని ఫస్ట్ అయితే వీడియో పెడుతున్నాను. స్టాక్ ఎలా ఉంది, వాటి రేట్లు ఏంటి అనేది రేపు మీకు వీడియోలో అప్లోడ్ చేస్తాను. ప్రస్తుతానికైతే మనకు స్టాక్ వచ్చిందని చెప్పడం కోసం ఈ వీడియో పెడుతున్నాను, ఓకేనా? వావ్, సూపర్ సూపర్ కలెక్షన్ అండి, ఎక్సలెంట్ కలెక్షన్ వచ్చింది. అసలు సోనీ అంట, సూపర్ కలెక్షన్. దీంట్లో కలర్స్ కూడా ఇచ్చాడు. సూపర్ కలెక్షన్స్ అండి, సూపర్ కలర్స్ కూడా ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి. చాలా బాగున్నాయండి కలర్స్ అయితే, చాలా అంటే చాలా బాగున్నాయి. రేటు గురించి ఏం భయపడకండి, రేటు కూడా రీజనబుల్ గానే ఉంటది, ఓకేనా? ఇంకో మోడల్ శారీస్ అయితే చూద్దాము. దీంట్లో కూడా కలర్స్ వచ్చినాయి. ఇంకో మోడల్ కూడా మార్చేసిండు, కట్టు టైప్ లో వచ్చిందండి. ఈ కలెక్షన్ కి అసలు ఎక్సలెంట్ కలర్ అండి, సూపర్ కలర్, సూపర్ బార్డర్, కడ్డీ బార్డర్ వచ్చింది. దీంట్లో కలర్స్ ఎన్ని వచ్చినాయో చూద్దాము. సేమ్ గోల్డ్ కడ్డీ బార్డర్ అండి. మీకు ఏదైనా చీర నేను ఇలా చూపిస్తుంటే నచ్చితే వాట్సాప్ లో పెట్టి కాస్ట్ అడగొచ్చు, నేను మీకు కాస్ట్ మెసేజ్ చేస్తాను. స్క్రీన్ షాట్ పెట్టండి, నాకు మెసేజ్ పెట్టండి. ఏదైనా చీర నచ్చితే నేను మీకు ఏ సారీ ఎంత పడుతుంది అనేది రేపు వీడియోలో తప్పకుండా వీలైతే ఈవినింగ్ చేస్తాను, లేదంటే రేపు చేస్తానండి.
వావ్, సూపర్ సూపర్ కలెక్షన్ అండి. మరి ఉండాలని నేను మంచి పట్టు చీరలు తీసుకొచ్చాను. ఇవైతే చాలా బాగున్నాయండి చూడ్డానికి. నేను విప్పడానికి రేపు చేస్తాను. ఇది బెంగాల్ పట్టు. చూద్దాం ఈ సారీస్ ఎలా ఉన్నాయో ఏంటో రేపు వీడియోలో చూద్దాం. ఇంకా మనకి ఇంకొక క్యాట్లాగ్ ఐటమ్ కూడా ఉంది. చూస్తున్నారా? కనిపిస్తుందో లేదో తీసి చూపిస్తాను. ఇదిగోండి, సూపర్ సూపర్ కలర్స్. కలర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. మీకు ఏదైనా కలర్ నచ్చినా, చీర నచ్చినా దాని మీద టిక్ చేసి నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి, ఓకేనా?